దేవుని దగ్గరికి పోయి ఎప్పుడైతే విరిగి నలిగిన అనుభవంలోనికి వెళ్ళామో అప్పుడు దేవుడు తన బలంతో మనల్ని నింపుతాడు కదా. అది పొందుకొని శత్రువు ముందుకైనా మనుషుల ముందుకైనా మనం వెళ్ళినప్పుడు ధైర్యముగా ఎదిరించాలి. అర్థమైందా? ఎక్కడ విరిగిపోవాలో, ఎక్కడ నలిగుండాలో, ఎక్కడ తగ్గుండాలో మనం తెలుసుకొని ఉండాలి దేవుని దగ్గర. అక్కడ కానీ తల దించుకొని తగ్గించుకొని నువ్వు నిలబడితే ఇక మనుషుల ముందైనా సైతాను ముందైనా తల ఎత్తుకొని నిలబడేటట్టు దేవుడే నీ కృపనిస్తాడు. ఇక అక్కడ తలకాయలు ఉంచుకొని దించుకొని మనం బతకాల్సిన అవసరంలా. దేవుని బట్టి ధైర్యముగా, దేవుని బట్టి తల ఎత్తుకొని నిలబడవచ్చు. కాబట్టి ఇక్కడ నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, విరగాల్సిన దగ్గర నలగాల్సిన దగ్గర నువ్వు నలిగితే ఇంకెక్కడైనా సరే నువ్వు విరగాల్సిన అవసరం లేదు, నలగాల్సిన అవసరం లేదు, తల ఎత్తుకొని బ్రతకొచ్చు.